హైదరాబాద్లో మత్తుగాళ్లు కొత్త దారులు వెతుక్కుంటున్నారు. మొన్నటి వరకు చిన్న పిల్లలు ఎక్కువగా తినే చాక్లెట్లో మత్తు మందు కలిపి అమ్మేవారు. ఇప్పుడు ఐస్ క్రీంలో విస్కీ కలిపి విక్రయిస్తున్నారు. తాజాగా మత్తుదందా గుట్టురట్టయింది. ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు ఓ ఐస్ క్రీం పార్లర్లో దాడులు నిర్వహించి 11.5 కిలోల విస్కీ కలిపిన ఐస్ క్రీం బాక్సులను గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. ఒక కేజీ ఐస్ క్రీంలో 60 మిల్లీగ్రాముల 100 పైపర్ విస్కీ కలిపి అధిక ధరలకు అమ్మకాలు సాగిస్తున్నారు. అంతేకాకుండా ఫేస్బుక్లో ఒక యాడ్ కూడా ఇచ్చి తమ అమ్మకాలను పెంచుకోవటానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఐస్ క్రీం పార్లర్లో తనిఖీలు నిర్వహించిన అధికారులు 11.5 కేజీల విస్కీ కలిపిన ఐస్ క్రీంలను స్వాధీనం చేసుకున్నారు. దయాకర్ రెడ్డి, శోభన్ అనే ఇద్దరు వ్యక్తులు విస్కీతో ఐస్ క్రీంలు తయారు చేస్తున్నారు. దీంతో తయారీ విక్రయదారులపై పోలీసులు కేసు నమోదు చేశారు. 100 పైపర్ విస్కీ కలిపి ఎక్కువ రేట్లకు అమ్ముతూ సొమ్ము చేసుకుంటున్నారు.